హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. shanidev. శనిదేవుడికి ఈ రాసులు అంటే చాలా ఇష్టం. కంటికి రెప్పలా కాపాడుకుంటాడు. అయితే ఒక వ్యక్తి యొక్క జాతకంలో శనిగ్రహం శుభప్రదంగా ఉంటే అతనికి తిరుగుండదు. శని ఇష్టమైన 4 రాసులు ఏవో ఇప్పుడు చూద్దాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం అన్ని గ్రహాలలో శనికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శనిదేవుడు ఒక వ్యక్తికి అతని కర్మలను బట్టి ఫలితాలను ఇస్తాడని చెప్తారు. ఒక వ్యక్తి యొక్క జాతకంలో శనిగ్రహం అశుభం అయితే అతను అతని జీవితంలో చాలా సమస్యలను ఎదుర్కొంటాడు. అయితే ఒక వ్యక్తి యొక్క జాతకంలో శనిగ్రహం శుభప్రదంగా ఉంటే అతనికి తిరుగుండదు. శని ఇష్టమైన 4 రాసులు ఏవో ఇప్పుడు చూద్దాం. తులారాశి. తులారాశి వారిని శనిదేవుడికి అత్యంత ఇష్టమైన రాశిగా పరిగణిస్తారు. శనిదేవుడు ఈ రాశి వారికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకుంటాడు. శనిదేవుడు చల్లని చూపు ఈ రాశి వారిపై ఎప్పుడూ ఉంటుంది. మకర రాశి. మకర రాశిని పాలించే గ్రహం శని. వారి జీవితంలో అన్ని రంగాల ఆనందాలను కలిగేలా చేస్తాడు. శనిదేవుడు మకర రాశి వారికి పెద్దగా ఇబ్బంది కలిగించడు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశిని పాలించే గ్రహం బృహస్పతి అంటే గురువు. శని బృహస్పతి వారి మధ్య స్నేహ భావాన్ని కలిగి ఉంటారు. దీని కారణంగా shanidev ఎల్లప్పుడూ ధనుస్సు రాశి వారి మీద తన ఆశీర్వాదాలను కలిగి ఉంటాడు. శనీశ్వరుని సడేసతి సమయంలో కూడా శనిదేవుడు వారిని పెద్దగా ఇబ్బంది పెట్టడు. కుంభరాశి. కుంభరాశి వారిని పాలించే గ్రహం శని గ్రహం. దీని కారణంగా ఈ రాశికి చెందిన వ్యక్తులు ప్రశాంతంగా ఉంటారు. వారి పట్ల చాలా నిజాయితీగా ఉంటారు. అలాగే ఈ రాశుల వారికి ఎల్లప్పుడూ డబ్బుకు లోటు ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.